హలో హాయ్ అండి అందరికీ. దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ వినియోగదారులకు శుభవార్త. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పెట్రోల్, డీజిల్ వినియోగదారులకు ఆర్థిక ఉపశమనం కలిగించే ఒక ప్రధాన చర్యలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్ను వస్తువులు మరియు సేవల పన్ను పరిధిలోకి తీసుకురావాలని పరిశీలిస్తుంది. ఈ నిర్ణయం అమలు చేయబడితే ఇంధన ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. పెట్రోల్ ధరలు లీటరుకు పది ఇరవై రూపాయలు మరియు డీజిల్ లీటరుకు పన్నెండు రూపాయలు తగ్గే అవకాశం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం మరియు ఆర్థిక సంస్కరణలపై దృష్టి సారించి తర్వాత ఈ చొరవ వచ్చింది. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు లీటరుకు సగటున ఇరవై రూపాయలు తగ్గవచ్చు. జీఎస్టీ కింద కొత్త పన్నుల నమూనా దేశవ్యాప్తంగా ఇంధన ధరలను ప్రమాణీకరిస్తుంది. ప్రస్తుతం పెట్రోల్ మరియు డీజిల్పై రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వాలు విడివిడిగా పన్ను విధిస్తున్నాయి. దీనివల్ల ధరల్లో తేడాలు ఉన్నాయి. జీఎస్టీ పరిధిలోకి తీసుకువస్తే పన్నులు ఏకరీతిగా ఉంటాయి. దీని వలన దేశవ్యాప్తంగా ధరలు తక్కువగా మరియు స్థిరంగా ఉంటాయి. పెట్రోల్ మరియు డీజిల్పై ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ రేటు వర్తింపజేస్తే అంచనా వేసిన ధర తగ్గుదల పెట్రోల్ పైన పంతొమ్మిది రూపాయల తగ్గింపు, డీజిల్ పైన పన్నెండు రూపాయల తగ్గింపు ఉంటుంది. ఈ ధర తగ్గింపు వినియోగదారులపై, ముఖ్యంగా ప్రైవేట్ రవాణా, లాజిస్టిక్ మరియు వాణిజ్య వాహనాలపై ఆధారపడిన వారిపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గించగలదు. రాబోయే యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఇంధన పన్నును ప్రస్తుతం కేంద్రం మరియు రాష్ట్రాలు పంచుకుంటున్నందున రాష్ట్ర ప్రభుత్వాలు తమ ధరల విధానాలను సవరించాల్సి ఉంటుంది. ఇంధన పన్నుల నుండి ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది, కానీ మొత్తం ఆర్థిక కార్యకలాపాలు పెరగవచ్చును. లాజిస్టిక్ మరియు తయారీ పరిశ్రమలు తక్కువ నిర్వహణ వ్యయాల నుండి ప్రయోజనం పొందుతాయి. రాష్ట్రాలు ప్రస్తుతం ఇంధన పన్నుల నుండి గణనీయమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నందున ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించవచ్చును. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయం కోసం ఇంధన పన్నులపై ఆధారపడతాయి. కొన్ని రాష్ట్రాలు ఆదాయ నష్టం జరిగే అవకాశం ఉన్నందున జీఎస్టీ చేరికను వ్యతిరేకించవచ్చును. ఇంధనంపై జీఎస్టీ అమలు చేయబడితే లక్షలాది మంది వినియోగదారులు తగ్గిన ఇంధన ఖర్చుల నుండి ప్రయోజనం పొందుతారు. ఇది రవాణా ఖర్చులు తగ్గించడానికి మరియు మరియు ద్రవ్యోల్బణం నియంత్రించడానికి దారితీస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాల ప్రతిస్పందన మరియు ఆదాయ పరిగణనలు తుది ఫలితాన్ని నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉంది మరియు ఈ నిర్ణయం అమల్లోకి వస్తే భారతదేశం అంతటా పెట్రోల్ మరియు డీజిల్ ధరలు చారిత్రాత్మకంగా తగ్గే అవకాశం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.